సో ఆదిలాబాద్లో గ్యాంగ్ కల్చర్, అసాంఘిక కార్యకలాపాలే వృత్తిగా రెచ్చిపోతున్న వైనం, విచ్చలవిడిగా పుట్టుకొస్తున్న యువకుల గ్యాంగులు, పలు గ్యాంగ్లకు రాజకీయ నేతల అండ, హత్యలకు సైతం వెనకాడని గ్యాంగులు, తీవ్ర పరిణామాలు ఎదురయ్యే దాకా కదలని పోలీసు యంత్రాంగం, చిన్నాభిన్నమవుతున్న కుటుంబాలు. చూడొచ్చు, ఆదిలాబాద్ జిల్లాలో శాంతియుతంగా ఉండే ఆదిలాబాద్ జిల్లాలో గ్యాంగ్ల కల్చర్ మొదలైంది. యువత అంతా కూడా పెడుదారిన పడుతున్నారు. మొన్నటికి మొన్న గ్యాంగ్లో చేరలేదని చెప్పి ఒక యువకుడిని హత్య చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. ఒకసారి చూడొచ్చు. గ్యాంగ్లో చేరలేదని ఓ యువకుడిని హత్య చేసిన ఘటనలో ముగ్గురిని అరెస్ట్ చేసిన పోలీసులు. మీడియాలో పోస్ట్ చేసి పైశాచిక ఆనందం పొందారు. కాగా ఈ కేసులో బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేసే చేయగా పోలీసులు తొమ్మిది మందిపై కేసులు నమోదు చేసి ఆరుగురిని అరెస్ట్ చేశారు. దానికి సంబంధించి చూడొచ్చు. ఆదిలాబాద్లో అశాంత వాతావరణం అయితే సృష్టిస్తున్నారు ఈ గ్యాంగ్లు అయితే. వీరి పట్ల అధికార యంత్రాంగం అటు పోలీసులు కూడా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. ఒకసారి చదివే ప్రయత్నం చేస్తాను. పెద్ద పెద్ద నగరాల్లో అప్పుడప్పుడు గ్యాంగ్ కల్చర్ కనిపిస్తుంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో పోలీసులు ఉక్కుపాదం మోపడంతో పెద్ద పెద్ద గ్యాంగ్ స్టార్లు, గ్యాంగ్లు కాలగర్భంలో కలిసిపోయాయి. చాలా వరకు అలాంటి గ్యాంగ్ కల్చర్ నగరాల్లో ఇప్పుడిప్పుడే అదృశ్యమవుతున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆదిలాబాద్లో గ్యాంగ్ కల్చర్ అనేది పెరగడం భయాందోళన కలిగించే విషయం. గ్యాంగుల్లో ఉన్న యువత జీవితాలు అర్ధాంతరంగా కావడంతో జైల్లో మగ్గటమే జరుగుతుంది. దీంతో వారి కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఆదిలాబాద్లో పెరుగుతున్న గ్యాంగ్ కల్చర్ గురించి ఆంధ్రజ్యోతి ప్రత్యేక కథనం అని చెప్పి కూడా. సో పెరుగుతున్న గ్యాంగ్ కల్చర్, ఇటీవల గ్యాంగ్లో చేరకపోవడంతో హత్యకు గురైన యువకుడు, హత్యలకు వెనకాడని గ్యాంగ్లు, గ్యాంగ్లోని యువకులు హత్యలకు కూడా వెనకాడడం లేదు. వీరు ఏదైనా గొడవల్లో ముందుంటే వారిపై దాడి చేయడం, బెదిరించడం వీరికి సదా మామూలుగా మారింది. కొంతమంది పెద్దలకు ఏదైనా సెటిల్మెంట్ పనులు ఉంటే ఈ గ్యాంగ్లను ఆశ్రయిస్తున్నారు. వీరితో ఎదుటి వారిని బెదిరించి పనులు చేయించుకుంటున్నారు. అందుకు వీరికి కొంత డబ్బును అందజేస్తున్నారు. దీంతో గ్యాంగ్లోని యువకులు జల్సాలకు పాల్పడుతూ ఇదే పనిగా ఇదే పనిగా పెట్టుకుని దీన్ని వృత్తిగా ఎంచుకుంటున్నారు. సో ఇక్కడ చూడొచ్చు, కొన్ని పనులకు కూడా బెదిరించే విషయాలలో ఇట్లాంటి గ్యాంగులను కొంతమంది, అందరంటలేను, కొంతమంది వాడుకుంటున్నారు. సో యువత యువత జీవితాలతో ఆడుకుంటున్నారనే చెప్పొచ్చు ఇట్లాంటి విషయాలు. ఏజులు సార్ వీరివి ఇంత పెడదారిన పడుతున్నారు. ఇటీవల జరిగిన సంఘటనలు చూసుకుందాం ఒకసారి. గతేడాది ఆదిలాబాద్ పట్టణంలోని ఒక కాలనీలో రెండు గ్యాంగ్ల మధ్య గొడవలు జరగగా అవి పోలీస్ స్టేషన్ వరకు చేరింది. ఒక గ్యాంగ్కు చెందిన యువకులు మరో గ్యాంగ్కు చెందిన వారిపై దాడులు చేసుకోవడం, దీంతో తీవ్ర గాయాలైన వారు ఆసుపత్రిలో చేరడం, ఇవి పోలీస్ స్టేషన్ వరకు చేరి ఆ యువకులపై కేసులు కూడా నమోదయ్యాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఇందిరానగర్లో తమ గ్యాంగ్లో చేరలేదని క్రాంతినగర్కు చెందిన కొమ్మావర్ రవితేజ అనే యువకుడిని కత్తితో పొడిచి ఓ గ్యాంగ్కు చెందిన యువకులు హత్య చేసిన ఘటన కలకలం రేపింది. కాగా మృతుడి భార్య ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులను అరెస్టు చేయడంతో ముగ్గురు యువకుల కటకటాల పాలయ్యారు. సో అటు హత్య చేసిన వారు జైలు పాలే, హత్యలో ఇరుక్కున్న వారు జైలు పాలే, మొత్తం జీవితాలంతా కూడా నాశనం అవుతున్నాయి. తాజాగా ఆదిలాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బంగారుగూడకు చెందిన ఓ యువకుడిని తొమ్మిది మంది కలిసి ఓ గ్యాంగ్గా ఏర్పడి అతన్ని కిడ్నాప్ చేసి గదిలో బంధించి నగ్నంగా చేసి చిత్రహింసలు పెడుతూ దాడి చేశారు. అంతేకాకుండా దీన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి పైశాచిక ఆనందం పొందారు. కాగా ఈ కేసులో బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు తొమ్మిది మందిపై కేసులు నమోదు చేసి ఆరుగురిని అరెస్టు చేశారు. మరో ముగ్గురు పరారులో ఉన్నారు. ఇలా పలు ఘటనలు బయటపడుతున్నాయి. దీంతో రెండు మూడు ఏళ్లలో గ్రూపులు, గ్యాంగ్ల పేరిట పలు వివాదాలు, గొడవలు జరిగి పోలీస్ స్టేషన్ల వరకు చేరిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. చూడొచ్చు, ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు. యువత అంతా కూడా చెడుదారిన పడుతున్నారు. పోలీస్ యంత్రాంగం కూడా యంత్రాంగం కూడా పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీటిని అరికట్టాలి. సో గ్యాంగ్లు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. ఆదిలాబాద్ డీఎస్పీ ఎల్ జీవన్ రెడ్డి. ఆదిలాబాద్లో యువకులు గ్రూపులు, గ్యాంగ్లంటూ మెయింటైన్ చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, సోషల్ మీడియాలో కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ కత్తులు చూపిస్తూ అసాంఘిక కార్యకలాపాలకు ప్రోత్సహిస్తే వారిపై కేసులు నమోదు చేస్తాం. అదేవిధంగా చట్టాన్ని ఎవరు చేతిలోకి తీసుకోవద్దు, రౌడీయిజం చేయొద్దు, రాత్రి వేళలో యువకులు ఎక్కడ గుమిగూడవద్దు, ఎక్కడైనా బెదిరింపులకు సెటిల్మెంట్ల దందాల్లో పాల్గొన్న వారిపై రౌడీ షీట్లు ఓపెన్ ఓపెన్ చేసి కేసు నమోదు చేస్తాం. గ్యాంగ్లను అరికట్టేందుకు పోలీసు వ్యవస్థ ముందుంటుంది, వారి కట్టడికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పి కూడా ఆదిలాబాద్ డీఎస్పీ జీవన్ రెడ్డి గారు అయితే తెలిపారు. సో ఇది.